హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నటువంటి ఇందిరా ఫుడ్స్, మెయిన్గా మనకి ulavacharu ప్రాసెసింగ్ యూనిట్ అంతా ఇక్కడే ఉంటుంది. ulavacharu making ఎలా ఉంటుంది, ulavacharu టోటల్గా ప్రాసెసింగ్ అంతా ఇక్కడ చేసి అన్ని రెస్టారెంట్స్కి Hyderabad, Bengaluru, Vijayawada all varieties of restaurants అన్నిటికీ కూడా ఈ ఉలవచారుని సప్లై చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చాం కదా, మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా జరుగుతుంది, ప్రాసెసింగ్ యూనిట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకోసం, మీకు చూపించడం కోసం నేను వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. సో ప్రాసెసింగ్ యూనిట్ అంటే మనకు తెలిసిందే కదా, ఈ బాయిలర్స్ అవన్నీ ఉండడం వల్ల సౌండ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఈ ప్లేస్లో అయితే మనకి ఉలవలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. ఇందులో ఉలవలు వేసి వాటర్ వేస్తారు. వేసిన తర్వాత ఇందులోంచి మొత్తం క్లీన్ అయిపోయి వాటర్ అంతా, వేస్ట్ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయి ఇందులోకి ఉలవలు అనేది రావడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ కూడా చూడండి. ఇప్పుడు ulavacharu ఎలా చేస్తారు అనే విషయం అందరికీ తెలిసిందే. అందులో చింతపండు రసం కూడా కొంచెం యాడ్ చేస్తూ ఉంటారు. సో చింతపండు రసం అంటే ఇన్ని టన్నులు ఉలవచారుకి చింతపండు రసం అనేది చాలా ఎక్కువే పడుతుంది. సో ఆ చింతపండు రసం ప్రాసెస్ అంతా కూడా ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇందులో చింతపండు వాటర్ వేస్తే అందులోంచి పిప్ అంతా బయటకు వచ్చి రసం అలా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఆ ప్రాసెస్ కూడా ఒకసారి క్లియర్గా మీరే చూడండి. సో ఇదనమాట బాయిలర్. మెయిన్గా ఇందులో వాటర్ అంతా కూడా హీట్ అవుతూ ఉంటాయి. ఉలవల్ని ఉడికించడానికి ఈ ప్రాసెస్ యూజ్ చేస్తూ ఉంటారు. ఉలవలు ఉడికితేనే కదా మనకి చారు అనేది తయారవుతుంది ఉడికిన తర్వాతే. సో ఇదనమాట బాయిలర్. చూసారా ఎంత మండుతోందో.
ఈ హీట్కి ఈ వాటర్ ఉన్న బాయిల్డ్కి ఒకేసారి ఉడికిపోతుంది అనమాట. 4 టన్నుల వరకు ఉలవలు ఇక్కడ ఉడికిస్తూ ఉంటారు. 4 టన్నుల ulavacharu రోజు తయారవుతుంది. సో ఆ ప్రాసెస్ అంతా కూడా ఒకసారి చూసేద్దాం రండి. సో మనం ulavacharu ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్నాం కదా, ఇందిరా ఫుడ్స్. సో ఈ ulavacharu ప్రాసెసింగ్ యూనిట్ అంతా స్థాపించింది ఎవరు? వెంకటరత్నం గారు. సో ఇందిరా ఫుడ్స్ ఫౌండర్ వెంకటరత్నం గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ సక్సెస్ సీక్రెట్ ఏంటి, ఈ బిజినెస్ ఇంతగా డెవలప్ అవ్వడానికి రీజన్స్ ఏంటి, ఎంతతో స్టార్ట్ చేశారు, ఎంత లాభం పొందుతున్నారు, ఇప్పటి వరకు ఆ టర్నోవర్ ఎంత, సో ఈ బిజినెస్ సీక్రెట్స్ అన్నీ కూడా ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. అన్నమ్మా.
సో ulavacharu ప్రాసెసింగ్ యూనిట్ అంతా చూస్తే నాకు షాకింగ్గా కళ్ళు తిరుగుతున్నాయి, నిజంగా అంత పెద్దగా ఉంది. కంప్లీట్గా ఈ ulavacharu ప్రాసెసింగ్ యూనిట్ పెడదామన్న ఆలోచన, మ్యానుఫ్యాక్చర్ చేద్దామన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎంత బడ్జెట్తో స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎంత టర్నోవర్ వస్తుంది మీకు?
ulavacharu పెడదామనే ఆలోచన. ఇంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళం అమ్మా మేము. ఎద్దులకి ఆవులకి అన్నిటికీ ఉలవలు వేసేవాళ్ళం ఉడకబెట్టి. అయితే నాకు పెళ్ళైనప్పుడు అత్తగారింటికి వెళ్తే అక్కడ ulavacharu అక్కడ నెలకు 20 రోజులకు ఒకసారి కాసి అమ్ముతూ ఉంటారంట వైజాగ్ సిటీలో. నాకు ulavacharu పెడితే వీళ్ళకి సిటీలో ulavacharu ఎక్కడి నుంచి వచ్చినాయా అని అడిగితే అప్పుడు చెప్పారనమాట. సరే మనం రోజు ఎద్దులకి వేస్తున్నాం కదా, మనం దీన్ని ఉలవచారుని కాసి మార్కెటింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంటికి వచ్చి ట్రయల్స్ చేసుకుని అప్పుడు మొదలుపెట్టాం అనమాట.
సో
దాదాపు 28 సంవత్సరాలు అవుతుంది మేము మొదలుపెట్టి.
అత్తగారింట్లో మొదలైన ఆలోచన ఇప్పుడు ఇంత సక్సెస్కి కారణం అయ్యింది.
అవునమ్మా.
సో సార్, నాకు ఒక పెద్ద సీక్రెట్ తెలుసుకోవాలని ఉంది. అంటే చాలా మంది చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు పెడుతూ ఉంటారు, ఒక్కొక్క దగ్గర సక్సెస్ వస్తుంది, ఒక్కొక్క దగ్గర ఫెయిల్యూర్ వస్తుంది. సో ఇందులో ప్రాఫిట్ ఎంత వస్తుంది, లాస్ ఎంత వస్తుంది?
ప్రాఫిట్ లాసుల సంగతి కాదమ్మా, ముందు వ్యాపారం అనేది నిజాయితీగా చేస్తే నిదానంగా అదే డెవలప్ అవుతుంది.
అంతేనా? సో మీరు ఎంతతో స్టార్ట్ చేశారు స్టార్టింగ్లో మీకు ఆలోచన వచ్చాక?
మేము 30,000 రూపాయలతో మొదలుపెట్టామమ్మా ఈ వ్యాపారం. దాదాపు ఒక ప్రజెంట్ 7-8 కాబట్టి నెక్స్ట్ ఇయర్ 10 కోట్లకి టర్న్ ఓవర్కి వెళ్ళిపోతుంది.
వావ్, గ్రేట్ నిజంగా. అంటే ఆ 30,000తోనే టర్న్ ఓవర్, అంటే బిజినెస్ స్టార్ట్ చేసి రొటేషన్ చేసి
అంటే మేము ఆ 30,000తో మొదలుపెట్టి అందులో వచ్చిన లాభాన్ని ఆ ఫ్యాక్టరీకి ఇన్వెస్ట్ చేస్తా అలా డెవలప్ చేసుకుంటూ వచ్చాం.
మళ్ళీ ఇన్వెస్ట్మెంట్. ఫస్ట్ మీరు చేసిన ఎన్ని కిలోల ulavacharu చేశారు ఫస్ట్?
ఫస్ట్ 5 కేజీలమ్మ,
5 కేజీలు. ఇప్పుడు
4000 కేజీలు,
4000, అంటే 4 టన్నులు అంతేనా?
40 టన్నులు, సారీ 4 టన్నులు,
4 టన్నులు, 4 టన్నుల ulavacharu తయారు చేస్తున్నారు. ఇది గ్రేట్ నిజంగా. సో ఫస్ట్ మాకు తెలుసుకోవాలని ఏంటంటే 4 టన్నులు ఉలవలతో తయారు చేస్తే ఎంత అవుతుంది?
4 టన్నులు ఉలవలతో తయారు చేస్తున్నాం.
2 టన్నులు అవుతుంది.
2 టన్నులు అవుతుంది. ఓకే. సో ఉలవలంతా కూడా మీరు ఎక్కడ తీసుకుంటూ ఉంటారు? ఎక్కడ నుంచి?
ఉలవల కర్ణాటక, తమిళనాడు అమ్మ. ఇదిగోండి లాట్ వచ్చింది కదా, లోడు వచ్చి.
ఇవన్నీ కర్ణాటక, తమిళనాడు నుంచి తీసుకుంటూ ఉంటారు.
కర్ణాటక, తమిళనాడు ఎక్కువ పండుతుంది ఉలవ.
మనకి ఏపీలో పండినవి ఏమి తీసుకోవడానికి
పూర్వం పండేది కానీ ఇప్పుడు రైతులు వేయట్లేదు, ఇక్కడ పంట తగ్గిపోయింది.
తక్కువ అయిపోయింది. సో అన్నీ ఇక్కడ స్టోర్ చేస్తారా ఉలవలన్నీ కూడా?
ఇక్కడ స్టోర్ చేస్తాం.
సో మీకు తెలుస్తుందా ముందు తీసుకునేటప్పుడు ఎలాంటి క్వాలిటీ ఆఫ్ ఉలవలు తీసుకోవాలి ఏంటి అనేది?
క్వాలిటీ నెంబర్ 1గా ఉంటేనే వాడతాం.
అంతేనా?
ఎందుకంటే మనం రైస్ వాడేటప్పుడు మంచి క్వాలిటీ అయితేనే రైస్ బాగుంటుంది.
అవును,
అలాగే ఉలవలు బాగుంటేనే ulavacharu బాగుంటుంది.
అంతే. సో నాకు ఇంకో డౌట్ ఉంది, ప్రతిరోజు తింటారా మీరు ulavacharu?
ప్రతిరోజు టేస్ట్ చూసే బయటికి పంపిస్తాం మనం.
అంతేనా? ఇది కూడా గ్రేట్ న్యూస్. సో ఫస్ట్ ఉలవలు అన్న తర్వాత పొలాల్లో పండిస్తుంటాం కాబట్టి ప్రతి పంటలో కంటే కూడా ఉలవల్లో ఎక్కువ మట్టి, ఇసుక, రాళ్ళు ఇవన్నీ చేరుతూ ఉంటాయి కదా, అవన్నీ ఎలా క్లీన్ చేస్తూ ఉంటారు ఇన్ని
అవునమ్మా. ఈ జల్లెడ ఉంది కదా, ఇందులో 3 రకాల జల్లెడలు ఉంటాయి.
ఇందులోనా? చూద్దాం రండి.
అంటే కొన్ని రాళ్ళు, మట్టిగడ్డలు, దుమ్ము అవన్నీ ఫిల్టర్ అవుతాయి ఇందులో,
ఓకే, ఇందులో ఉలవలు వేస్తే ఇదంతా ఫిల్టర్ అయిపోతుంది.
ఫిల్టర్ అవుతా ఉంది.
ఓకే ఓకే. సో క్లీన్ చేయడానికి కూడా ఇబ్బంది లేదైతే ఇందులో పెట్టేయచ్చు.
అవును.
ప్రతి దానికి మిషన్ వచ్చేసింది.
ఇదేంటంటే మనం పూర్వం ఇంట్లో ఆడవాళ్ళందరూ మట్టిగడ్డలు ఏరుకునేవాళ్ళు.
ఆహా,
ఏది బియ్యంలో మట్టిగడ్డలు వచ్చి డీస్టోనర్ అని ఇది రైస్ మిల్లో వాడతారు.
బియ్యంలో రాళ్ళు
ఇది వచ్చిన తర్వాత మట్టిగడ్డలు ఏరుకునే శ్రమ తగ్గిపోయింది అనమాట.
తగ్గిపోయింది.
దాన్నే మేము ఉలవలకు వాడుకుంటాం.
ఓకే ఓకే, ఉలవలకు వాడుతూ ఉంటారు. బాగుంది.
ఇందులో ఉలవల సైజు రాయి కానీ మట్టిగడ్డ కానీ దుమ్ము కానీ మొత్తం అన్నీ ఫిల్టర్ అయిపోయేస్తాయి అన్నమాట.
ఓకే, అంటే ఫస్ట్ ఉలవలు కర్ణాటక, తమిళనాడు నుంచి తెప్పించి ఇక్కడ స్టోర్ చేసి అవన్నీ కూడా ఇక్కడ వేసి జల్లెల్లోంచి తీసి మళ్ళీ ఇందులో మళ్ళీ డీస్టోన్ వేసి ఇదంతా క్లియర్గా ఉలవలు వచ్చేలాగా చేస్తారు.
మళ్ళీ డీస్టోన్ రాస్తాం. అవును.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
నెక్స్ట్ వచ్చి ఉలవలు కడగటం అనమాట. వాషింగ్ మిషన్ మేము తయారు చేసుకున్నాం.
ఇందాక మేము చూసాము అదే ప్రాసెస్ అనుకుంటా.
అవును, రండి.
ఓకే
ఈ మిషన్లో ఉలవలు కడుగుతామమ్మా.
ఓకే
డీస్టోనర్ కూడా అయిపోయినాక ఇందులో కడుగుతాం. కడగటం అంటే పైనుంచి ఫ్రెష్ వాటర్ ఇస్తాం.
ఓకే.
ఈ మెష్లో నుంచి మురికి నీళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోతాయి.
సో మళ్ళీ ఫ్రెష్ వాటర్ వచ్చే వరకు ఇది రన్ అవుతూనే,
ఫ్రెష్ వాటర్ అంటే అవి మళ్ళీ మనం తాగే నీళ్ళలాగా ఉండాలి, అంత శుభ్రంగా కడగాలి.
ఆహా, అట్లా వచ్చినప్పుడు ఆపేస్తారు. ఓకే ఓకే. అంటే ఇవన్నీ ఇంత భారీ మిషన్స్ ఎక్కడి నుంచి తెప్పించారు?
ఇది మేము తయారు చేసుకున్నామమ్మా, మేమే తయారు
మీరే తయారు చేశారా? బాగుంది ఇది. అంటే ఇలాంటి ఆలోచనలు కూడా వస్తున్నాయి అన్నమాట, ఎలా అని చెప్పి.
చేసుకున్నాం. అవసరం ఆలోచన కల్పిస్తుంది కదా,
అంతేనా? ఇప్పుడు ఇది క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
చూపెడతాం.
సో ఉలవలంతా కడిగిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇందులో బాయిల్ చేస్తారా?
ఇది SS 304 food grade vessel అమ్మా. ఇది ఫుడ్ గ్రేడ్ మెటీరియల్.
ఓకే ఓకే.
ఇది మేము ఈ వెసల్ని మేమే డిజైన్ చేసుకున్నాం అనమాట.
ఆహా,
దీని పేటెంట్ కూడా తీసుకున్నాం.
వావ్.
సో ఇప్పుడు ఇందులో బాయిల్ చేస్తున్నప్పుడు ఎంతసేపు, మినిమం ఎంతసేపు కుక్ అవ్వాలి?
3 నుంచి 4 గంటలమ్మ. అంటే ఉలవలను బట్టి కొన్ని ఉలవలు తొందరగా ఉడుకుతాయి, కొన్ని ఉలవలేమో లేట్గా ఉడుకుతాయి.
ఎన్ని పడుతుందో? ఓకే.
ఉలవలను బట్టి 3 నుంచి 4, 4, 5 గంటల వరకు ఉడుకుతాయి అన్నమాట.
అంటే ఇది ఉడికాయా లేదని మనం చూడాలా, ఆటోమేటిక్గా ఆగిపోతుంది?
లేదమ్మా, తీసి చూసుకోవాలి.
చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక కంటైనర్లో ఎంత వరకు, ఎంత క్వాంటిటీ పడుతుంది ఉలవలు?
దీంట్లో 4 క్వింటాలు పడతాయి.
4 క్వింటాలు.
క్వింటాలు పడతాయి.
వా, గ్రేట్.
ఇలాంటి 10 ఉన్నాయి. ఇది డబల్ జాకెటెడ్ వెసలు. అంటే మేము ఎక్కడ టెంపరేచర్ కావాలంటే అక్కడ పోతే, అక్కడ ఆపుకోవాలంటే అక్కడ ఆపుకోవచ్చు. అలా డిజైన్ చేసుకున్నాం. అందుకే దీనికి మేము పేటెంట్ తీసుకున్నాం అన్నమాట.
వావ్. అంటే ఇలాంటి మిషన్స్ మీ నుంచే వెళ్ళాలి కానీ బయట ఎక్కడ దొరకవు.
లేవు, బయట ఎక్కడ లేవు.
బాగుంది. తర్వాత ఇది ఉడికిన తర్వాత
ఉడికిన తర్వాత మనం మన అన్నం నుంచి గంజి ఎలా వేరు చేస్తామో అలా ఉలవల నుంచి ఆ నీళ్లు వేరు చేస్తాం.
ఇదే ఈ దాని నుంచేనా?
దీన్ని టిల్ట్ చేస్తాం అనమాట. టిల్ట్ అవుతుంది.
ఆహా! ఓకే. ఓకే.
దాని తర్వాత ఏంటంటే ఉలవలు మొత్తం బయట ప్లాట్ఫామ్ మీద పోస్తాం.
ఆ!
అవి పశువుల దానాలకు వెళ్ళిపోతాయి.
ఆ!
ఈ నీళ్లు మళ్ళీ ఇందులో పోస్తాం.
ఆ!
కడిగేసి అసలు మొత్తం కడిగేసి ఇందులో నుంచి వచ్చిన నీళ్లు అంటే ఉలవల నుంచి వచ్చిన గంజి మళ్ళీ ఇందులో పోసి మరగబెడతా ఉంటాం.
ఆ! ఆ! ఆ!
మరగబెట్టే టైంలో ఉల్లిపాయలు, చింతపండు రసం, ఉప్పు, కారం అన్నీ ఇందులో వేసేస్తాం.
హ్మ్. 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 ఇందులో వేస్తా.
తాలింపు వేసేసి ఒక 5-10 నిమిషాలు కలిసిన తర్వాత ప్యాకింగ్ రూమ్కి వెళ్ళిపోతాం.
ఆ! ఆ! అంటే ఇప్పుడు ఇందులోనే తాలింపు కూడా అయిపోతుంది.
తాలింపు అంటే బయట, అంటే ఈ స్టీమ్తో తాలింపు అవ్వదు, బయట తాలింపు వేసి ఇందులో కలుపుతాం.
బయట తాలింపేసి ఇందులో కలుపుతారు. ఓకే. ఓకే. బావుంది. సో, ఫైనల్‌గా మనకి ప్రాసెస్ అంతా అవ్వడానికి స్టార్టింగ్ నుంచి అంటే జల్లెడ పట్టే దగ్గర నుంచి మనకు ulavacharu రెడీ అయ్యి ప్యాకింగ్ అయ్యేంత వరకు ఎంత టైం పడుతుంది?
12 గంటలు పడుతుంది.
12 గంటల ప్రాసెస్. ఓపిక ఉండాలి.
<laughs>
సో, ఇక్కడ పనిచేసే వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ ఎంతమంది ఉండొచ్చు?
ఇందులో వచ్చి ulavacharu ఫ్యాక్టరీలో వచ్చి 17 మంది 18 మంది ఉంటారమ్మా.
ఆ!
వేరే వేరే డైరీ ఇవన్నీ ఉన్నాయి కదా వాటిలో.
టోటల్ ఈ ప్రాసెస్ మొత్తంలో ఎంతమంది పనిచేస్తూ ఉంటారు?
అదే మొత్తం 17 మంది ఇక్కడ.
ఆ! ఆ!
మార్కెటింగ్ స్టాఫ్ వేరే ఉంటారు.
ఓకే. ఓకే. అంటే బయట పనిచేసే వాళ్ళందరూ?
బయట పనిచేసేవాళ్ళు మాకు పశువులు ఉన్నాయి, డైరీ ఫాము, ఆ పశువుల దగ్గర అట్లా మొత్తం 100 మంది ఉంటారు.
ఆహా!
మాకు నాలుగు ఫారాలు ఉన్నాయి, విడివిడిగా ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటారు.
ఆహా! ఆహా! ఓకే. ఓకే. సార్, నాకు ఒక పెద్ద డౌట్ ఉంది. అంటే మామూలుగా వింటర్ సీజన్ కాబట్టి ఈ మాత్రం వేడి తట్టుకోగలం. సమ్మర్ వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉంటుందా?
సమ్మర్ వచ్చినప్పుడు ఈ ఆవిరి పైకి వెళ్తుందమ్మా. ఇక్కడ వరకు చల్లగానే ఉంటుంది, 7 ఫీట్ వరకు చల్లగా ఉంటుంది, బయటకన్నా చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. ఓకే. అంటే బయట కన్నా ఇక్కడ చల్లగా ఉంటుంది. అయితే ఇబ్బంది లేదు. సో, నేను ఇంకొకటి అడగాలనుకున్నా, అంటే ఎవరైనా ఇంత బిజినెస్ స్టార్ట్ చేసి ఇంత టర్న్ ఓవర్ చేస్తున్న వాళ్ళు ఎక్కడో వెళ్ళి ఒక విల్లా తీసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ మీరు మాత్రం ఎంతో సింపుల్గా ఈ ఫ్యాక్టరీ దగ్గరే పక్కన మీరు ఇల్లు తీసుకొని ఉండడము అదంతా చూస్తూ ఉంటే మాకు షాకింగ్గా ఉంది. ఎందుకు ఇక్కడే ఉంటున్నారు మీరు?
నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేశాను.
నాకేంటంటే పొలంలో చిన్న చిన్న అట్లా ఏళ్లల్లో అంటే పాకలు వేసుకుని అట్లా ఉండటం నాకు ఇంట్రెస్ట్.
ఓకే. సో అంటే మీరు ఉండడం వేరు, మీ పిల్లల్ని మీ భార్యను కూడా మీ లైఫ్ అలా లీడ్ చేస్తున్నారు, అలా
వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా మాతో పాటు అలవాటు అయిపోయారు అన్నమాట.
అలవాటు అయిపోయింది. సో చాలా simple life but happy life అండి ఇదంతా కూడా. సో ఫైనల్ గా ulavacharu అంతా చిక్కబడింది, అదంతా చూడాలంటే ఎక్కడికి వెళ్ళి చూడాలి? మళ్ళీ ఈ ఫ్యాక్టరీలోనే ఇక్కడే చూడాలా?
ఇక్కడే ఫైనల్గా ఇక్కడే చూడాలమ్మా, వెసల్లోనే చూడాలి.
ఓకే ఓకే.
దాని తర్వాత ప్యాకింగ్ రూమ్కి వెళ్తే అక్కడ కూడా ఇంకోసారి చెక్ చేసుకుంటాం.
అవునా
తర్వాత టేస్ట్ చూసి అప్పుడు ప్యాకింగ్ చేస్తాం.
అవునా. ఇప్పుడు ఆ ప్యాకింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోదామా?
పదండి.
ఎన్ని ఎకరాల్లో ఉంది సార్ ఈ ప్రాసెసింగ్ యూనిట్ అంతా?
మొత్తం ఎకరం అమ్మా ఇది.
ఒక ఎకరా. ఒక ఎకరాలో ఇదంతా కూడా మీరే బిల్డ్ చేస్తున్నారు.
అవును.
సో నాకు ఇంకో పెద్ద డౌట్ ఉంది ఏంటంటే, ఈ వాటర్ అంతా కూడా ఇంత అంటే కడగడం కోసం కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ వాటర్ పోతున్నాయి, ఇదంతా బయటికి వెళ్ళిపోతుందా వాటర్?
ఇంకుడు గుంటలు ఉన్నాయమ్మా.
ఆహా, ప్రీ ప్లానెడ్ గా పెట్టారు, ఇంకుడు గుంతలు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
సో ఏ సీజన్ లో అయినా ఇబ్బంది ఉండదు, వర్షం వచ్చినా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉంది. ఇందులో 25 అడుగుల్లోనే నీళ్ళు ఉంటాయి ఇక్కడ భూమిలో. గ్రౌండ్ వాటరు 25 ఫీట్లో ఉన్నాయి.
ఆహా, 25 అడుగు. ఇప్పుడు ఎన్ని బోర్లు వేసారు సార్ ఈ వాటర్ అంతటి కోసం?
ఒకటేనమ్మా, ఒకటే బోర్.
ఒకటే బోర్. బాగానే వస్తున్నాయి వాటర్, ఎప్పుడు ఇబ్బంది అవ్వలేదా వాటర్ రాకుండా ఉండడం అలా?
అంటే సేఫ్టీ కోసం ఇంకో బోర్ ఉంటుంది రెడీగా, ఎప్పుడన్నా రిపేర్ వచ్చినప్పుడు అది వాడతాం.
ఆహా, ఓకే ఓకే, రెడీగా ఉంది. సో ఈ 365 డేస్ ఇది రన్ అవుతూనే ఉంటుందా?
రన్ అవుతూనే ఉంటుంది.
ఏ రోజు ఆగలేదు?
ఎప్పుడన్నా అంటే బాయిలర్ ఇన్స్పెక్షన్ ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు ఏమన్నా ఒక రోజు 2 రోజులు సెలవు ఇస్తాం.
ఒక రోజు 2 రోజులు ఆగిపోతూ ఉంటుంది. ఓకే. సో మనం
తాలింపు వేసేదమ్మా ఇదంతాను.
ఆహా, ఇది తాలింపు కోసం గిన్నె నిండా ఆయిల్ ఎన్ని క్వింటాలకు వస్తుంది?
ఆయిల్ ఇది మొత్తం అన్ని ఉలవచారికి 2 టన్నుల ఉలవచారికి వస్తాం ఇది.
2 టన్నుల ఉలవచారుకు వస్తుంది. బాగుంది. అంటే ఆయిల్ కూడా ప్యూర్గా ఉంది, లెస్ ఆయిల్తో యూజ్ చేసి మీరు చాలా చక్కగా చేస్తున్నారు. అంటే అదే కదా ఆరోగ్యం అంటారు.
అవును. కరివేపాకు అమ్మా ఇది. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర తాలింపులు వేస్తాం అనమాట.
ఓకే ఓకే. సో ఇంకా మనము ఇంట్లో తాలింపు పెట్టక్కర్లేదు, ప్యాకెట్ తీసుకెళ్ళిపోతే డైరెక్ట్గా వేడన్నం వేసుకొని తినేయచ్చు.
కట్ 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 చేసి వాడుకోవచ్చు.
ఓకే. సో ఈ కట్టెలన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటారు?
కట్టెలు బాయిలర్లు వేస్తామమ్మా.
అదే ఎక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటారు?
ఈ మామూలుగా సప్లయర్స్ ఉంటారమ్మా, రెండు చూపారు. కట్టెలు కూడా కరతమ్మను సరివి రెండే వాడతామమ్మా మేము.
అవునా?
అంటే వేప, రావి ఇలాంటివి మేము వాడం.
ఆహా, ఓన్లీ ఇట్లా కర్ర తుమ్మ ఇలాంటివి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటారు.
అవును.
ఈ బాయిలర్ లో హీట్ అంతా ఎక్కడికి వెళ్తుంది?
బాయిలర్లో స్టీమ్ తయారవుతుందమ్మా ఇది. స్టీమ్ తయారయ్యి పైప్ లైన్ ద్వారా వెసల్స్కి వెళ్తుంది అనమాట.
ఆహా, ఓకే ఓకే. ఈ బాయిలర్ లో ఈ కట్టెలు పెట్టి బాయిలర్ ఏ హీట్ అయితే ఉంటుందో అదంతా స్టీమ్ ద్వారా ఈ పైప్స్ నుంచి మనం ఇంతకు ముందు ఉలవలు కుక్ అవుతున్నాయి కదా, ఆ ప్లేస్కి వెళ్ళి స్టీమ్ అవుతాయంట. చాలా బాగుంది, ఒకసారి చూద్దాం రండి. మినిమం 2 టన్నుల ఉలవ చారుకి ఎన్ని కట్టెలు పడతాయి సార్? ఎంత లోడ్ పడుతుంది?
3 టన్నులు పడతాయి
3 టన్నుల లోడ్ కట్టెలు పడుతుంది అంటే ఒక రోజులో.
ఒక రోజులో. 3 టన్నులు కట్టెలు పడతాయి.
అంటే మీకు నిత్యం కట్టెలు అవసరమైతూనే ఉంది. అంత ఓపెన్ గా కట్టెలు పెట్టారు కదా, వర్షం పడ్డప్పుడు అట్లా ఇబ్బంది అవ్వదా?
బాయిలర్లో ఫైర్ అవుతాయి అమ్మా, ఇబ్బంది లేదు.
ఆహా, బాయిలర్ తడి కట్టెలు కూడా ఫైర్.
తడిసిన కట్టెలు కూడా ఫైర్ అవుతాయి.
ఓకే సార్, ఇదంతా కూడా ప్యాకింగ్ రూమా?
అవును, ఇది ఆటోమేటిక్ మిషన్లు అమ్మ, 4 ఉన్నాయి.
ఈ మిషన్ ద్వారా ప్యాక్ అవుతుందా?
ఈ
అంటే ulavacharu అందులో వేస్తూ ఉంటే ఇలా ప్యాక్ అయ్యి వస్తూ ఉంటుంది.
ప్యాక్ అయ్యి వస్తూ ఉంటాయి. ఇది 100 గ్రామ్స్, 250 గ్రామ్స్కి ఈ 4 మిషన్లు.
ఆహా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇది ఒకటి ఏంటంటే ఇందిరా ఫుడ్ ulavacharu అని ప్యాకింగ్స్ ఉన్నాయి కదా, ఎన్నెన్ని గ్రామ్స్ ప్యాకెట్స్ ఉంటాయి?
అవును,
స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్ నుంచి ఉంటుంది?
100 grams Starting 100 grams అమ్మ.
highest?
ఇది హాఫ్ కేజీలు కేజీలు చేసే మిషన్లు అమ్మ. ఈ రెండు ఉన్నాయమ్మ.
ఆహా, ఓకే ఓకే. సో ఇదే హాఫ్ కేజీ చేస్తుంది, ఇదే 1 kg కూడా చేస్తుంది.
1 kg చేస్తాం.
Okay okay. So 100 grams నుంచి 1 kg వరకు packing అనేది
100 grams, 100 grams, 250 grams, half KG, KG, 4 రకాల ప్యాకింగ్.
4 రకాల ప్యాకింగ్లు అవుతూ ఉంటాయి.
అవును,
ప్యాకింగ్ అయిన తర్వాత ఏం చేస్తూ ఉంటారు? అంటే direct restaurants.
Batch coding అయిన తర్వాత మార్కెట్ పంపిస్తాం.
Okay okay. Batch coding అయిన తర్వాతే ఫైనల్ గా పంపిస్తూ ఉంటారు.
బ్యాచ్ కోడింగ్ అంతే చూపిస్తారు.
బ్యాచ్ కోడింగ్ దగ్గరికి వెళ్దామా? సో ఇదంతా బ్యాచ్ కోడింగ్ ప్రాసెస్ అనమాట.
అవునమ్మా, ఇదంతా బ్యాచ్ కోడింగ్.
ఈ బ్యాచ్ కోడింగ్ అయ్యి రెస్టారెంట్స్కి పంపించేంత వరకు కంప్లీట్గా 12 అవర్స్ పడుతుంది ఓన్లీ ulavacharu తయారీ వరకే.
లేదమ్మా, అక్కడ ఓన్లీ ulavacharu తయారు చేసే టైమే 12 గంటలు.
ఈ తర్వాత ఈ ప్యాకింగ్ ఇదంతా.
ఇది ఒక 24 గంటలకు కానీ ఆరవ మళ్ళీ.
ఆహా, ఓకే ఓకే.
ఇంత వేడిగా ఉంటాయి, చిక్కగా ఉంటాయి కదా, వేడిపోదు.
ప్యాకింగ్. ఆహా,
మళ్ళీ 24 గంటల తర్వాత ఆరిన తర్వాత ప్యాక్ చేస్తాం.
వీటిల్లో వేయడం వల్ల ఇబ్బంది ఏముండదు సార్? అంటే ఈ కవర్స్లో ప్యాక్ చేయడం అవునా?
ఇవి ఫుడ్ గ్రేడ్ కవర్స్ అమ్మ, మొత్తం ఫుడ్ గ్రేడ్ మెటీరియల్, ఇబ్బంది ఉండదు.
సో ఇబ్బంది ఉండదు. సో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అన్నమాట.
సో చాలా చక్కగా ఉంది. ఎక్కడెక్కడికి మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఉలవచారుని?
ఏపీ, తెలంగాణ మొత్తం అంతా, మన కర్ణాటక, తమిళనాడు, ఇలా తెలుగు వాళ్ళు ఎక్కడికి ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటారు.
అంటే అన్ని రెస్టారెంట్స్కి, స్వీట్ షాప్స్కి, బేకరీస్కి అలా పంపుతూ ఉంటారా?
అవును అవును, Restaurants, sweet shops, hotels, 5 star hotels కూడా మా వెళ్తూ ఉంటాం.
ఓన్లీ రెస్టారెంట్స్కా? అంటే మీకు ముందే రెస్టారెంట్స్ వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారా, లేదంటే ఎవ్రీ డే మీరే పంపుతూ ఉంటారా?
అవును, లేదమ్మా, మనకి ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తారు, మన వాళ్ళు డెలివరీ ఇస్తారు మా కుర్రాళ్ళు.
ఎంత కావాలి డెలివరీ చేస్తూ ఉంటారు.
అవును
సో మొత్తానికి 100 మంది ఎంప్లాయీస్కి మీరు ఆదరణ చూపిస్తూ ఎంత చక్కగా ఈ ఉలవచారుని డెవలప్ చేసుకుంటూ వచ్చారో. ఈ బిజినెస్ సీక్రెట్ కూడా గట్టిగా తెలుసుకోవాలని ఉంది. అంటే ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, వాటన్నిటికీ మీరు ఏం చెప్తారు?
అవును,
చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసి ఎక్కడో డిసప్పాయింట్మెంట్తో మిడిల్ డ్రాప్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
మనం ఏ బిజినెస్ మొదలుపెట్టినా ఏమవుతుందంటే ఒక 2-3 నెలలు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు సరిగ్గా సాగదు. అంటే అప్పుడు జనానికి తెలియదు, మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తానే ఉండాలి. తెలిసే టైంకి మనం ఎత్తేయకూడదు బిజినెస్, ఏలాడుతూనే ఉండాలి దాన్ని పట్టుకుని.
అంతే.
ఆటోమేటిక్గా మౌత్ పబ్లిసిటీతోనే పెరగాలి.
అంటే చాలా మందికి ఇది ఒకటి ఉంది, ఫుడ్ బిజినెస్ ఎప్పటికైనా మంచిదే అని చెప్పేసి. మీరేం చెప్తారు దాని గురించి?
ఫుడ్ బిజినెస్ మంచిదే, కానీ ఫుడ్ బిజినెస్లో ఎప్పుడైనా సరే రుచిగా ఉండాలి, మనిషికి జబ్బు చేయకూడదు.
శుచికరం రుచికరం.
ఎంత రుచిగా ఉన్నా జబ్బు చేసింది అనుకోండి, అది తిన్నాక మర్నాడు మళ్ళీ తినడు అది.
అవును, బ్యాడ్ పబ్లిసిటీ కూడా అయిపోతుంది, మౌత్ పబ్లిసిటీ ఎక్కువ.
అవును, అందుకని ఆ రెండు మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే, ఆ రెండు మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనేది మీ ఫార్ములా.
ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, లేట్ అయినా వస్తుంది.
అంతే. <laughs> But thank you so much sir, మీ ఓపికతో మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ 29 అంటున్నారు కదా.
నేను 28 సంవత్సరాల క్రితం ఈ వ్యాపారం పెట్టాం. నేను 2 సంవత్సరాలకే ఈ ఎంత క్వాంటిటీ అమ్మాలని ఊహించా అప్పట్లో.
అంతేనా?
కానీ అది 28 సంవత్సరాలు పట్టింది.
బట్ ఎనీవే సక్సెస్ అయినట్టే కదా సార్, ఆల్మోస్ట్ లేట్గా అయ్యారు.
అవును, లేట్గా అయ్యాం.
బట్ టైం పట్టినప్పటికీ లేట్ అయినప్పటికీ సక్సెస్ అయితే వచ్చింది.
అవును.
సంతోషంగా అందరికీ ulavacharu మర్చిపోతున్న వాళ్ళకు కూడా ఈ ఫ్యాక్టరీ ద్వారా ulavacharu టేస్ట్ అందిస్తున్నారు. గుడ్ టేస్ట్తో మంచి హైజీన్గా మెయింటైన్ చేస్తూ చేస్తున్నారు. But thank you so much sir. ఇంత చక్కగా ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం వ్యవసాయం చేసిన మీరు ఇంత చక్కగా ఎద్దుల బండి మీద భయం లేకుండా బెరుకు లేకుండా ఇంత హ్యాపీ. అంటే సిటీలో ఎద్దుల బండి నడపాలంటే ఎంతైనా భయం ఉంటుంది, అంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి ఏంటి.
నాకు చిన్న
పల్లెటూరులో అంటే అది వేరే అలవాటు. 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ మెమరీస్ అన్ని గుర్తు చేసుకున్నారా ఇప్పుడు?
కాదమ్మా, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఎద్దులు బండి.
అవునా? ఓకే. సో ఇంకోటి అంటే చాలా మంది దగ్గర ఎద్దుల బండి చూస్తూ ఉంటాము. ఎద్దుల బండి అంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది, కానీ ఇంత ప్రత్యేకంగా ఎద్దుల బండికి తీర్చిదిద్ది ఇంత చక్కగా ఉంచారు చూసారా, అది
నేను తయారు చేయించుకున్నానమ్మా ఇలా బండిని ఇలా తయారు చేయించాను.
తయారు చేయించుకున్నారు మీరు. దీనికంటూ ఏదో ఒక చరిత్ర ఉందని విన్నాము. ఆ చరిత్ర ఏంటంటే మీ చరిత్ర ఇప్పటి వరకు మనం విన్నాము, చూసాము.
<laughs>
సో దీని గురించి
అంటే విఐపీలు వివిఐపీలు వచ్చినప్పుడు ఈ బండి కడతా ఉంటాం అనమాట. అంటే మాకు కావాల్సిన వాళ్ళకి.
ఆహా, అదేలేండి, మీకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళందరి కోసం ఇస్తూ ఉంటారు.
<laughs>
ఎవరి పేర్లైనా చెప్తారా?
వద్దులేమ్మా.
<laughs> అలాగే thank you so much sir. ఇంకొక ఫైనల్ క్వశ్చన్ నేను అడగాలి. ulavacharu ఇంత డెవలప్మెంట్ అయ్యింది, సో ఒక్క మీ కష్టమే ఉండదు, అంటే మీ పిల్లలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరిదైనా కష్టం ఉంటూ ఉంటుంది, మార్కెటింగ్ పరంగా కానీ బిజినెస్ ఐడియాస్ కానీ. సో మీ పిల్లలు మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు? వాళ్ళు ఇప్పుడు ఈ బిజినెస్ చూసుకుంటున్నారా లేదంటే ఎక్కడైనా ఫారెన్ కంట్రీస్లో సెటిల్ అయ్యారా?
పిల్లలని కాదమ్మా, మా నాన్నగారు, మా అమ్మ, మా చెల్లెలు, మా తమ్ముడు, నేను, మా తర్వాత నా మిస్సెస్, పిల్లలు అందరం కష్టపడ్డాం.
అందరూ కష్టపడ్డారు. ప్రస్తుతం మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
మా పిల్లలు చదువులు అయిపోయినాయమ్మా. పెద్దబాబు బిజినెస్ చూస్తున్నాడు, చిన్నబాబు హైకోర్టు ప్రాక్టీస్కి వెళ్తున్నాడు.
ఓకే ఓకే, జడ్జ్ అవ్వబోతున్నారు అనమాట.
జడ్జి కష్టాలమ్మా, లాయర్.
లాయరా?
లాయర్ తర్వాత జడ్జి అవుతారు కదా సార్ ఖచ్చితంగా. బట్ ఎనీవే thank you so అవుతారు డెఫినెట్గా.
అయినప్పుడు చెప్పుకోవాలి కదా మనం.
Thank you so much sir. So చూసారు కదా, విజయవాడలో ఉన్నటువంటి ఇందిరా ఫుడ్స్ ఫౌండర్ వెంకటరత్నం గారు చెప్పిన ulavacharu ప్రాసెసింగ్ యూనిట్ గురించి, ulavacharu ప్రాసెసింగ్ గురించి అంతా కూడా విన్నారు కదా. సో ఆయన సక్సెస్ సీక్రెట్ కూడా మనం తెలుసుకున్నాము. బిజినెస్ స్టార్ట్ చేసి ఎవరైనా సరే ఇలాంటి ఫార్ములాని ఫాలో అయితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనేది ఆయన నమ్మారు. 28 సంవత్సరాల తర్వాత చాలా మంచి సక్సెస్ ఆయన ముందుకు వెళ్తున్నారు. సో ఇది వాళ్ళ వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.